Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
దేవరకద్ర నియోజకవర్గం టూరిజం డెవలప్మెంట్లో భాగంగా దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు కురుమూర్తి స్వామి దేవస్థాన పరిసరాల్లో పర్యటించి అనంతరం స్వామివారిని దర్శించుకున్న టూరిజం అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, నాగర్ కర్నూల్ ఎంపీ శ్రీ మల్లు రవి, ఏఐసిసి ప్రత్యేక ఆహ్వానితులు చల్లా వంశీచంద్రెడ్డి, ఏఐసిసి కార్యదర్శి సంపత్ కుమార్, ఉమ్మడి మహబూబ్ నగర్కు చెందిన ఎమ్మెల్యేలు Shadnagar MLA Veerlapalli Shankar, Jadcherla MLA Anirudh Reddy, Makthal MLA Vakiti Srihari, Kalwakurthy MLA Kasireddy Narayana Reddy, Nagar Kurnool MLA Kuchukulla Rajesh Reddy, Achampet MLA Vamsikrishna, Wanaparthy MLA Megareddy, Gadwal MLA Bandla Krishnamohan Reddy, Gadwal ZP chairperson Shrimati Saritha Tirupathaiah తదితరులు పాల్గొన్నారు.
పేదల పెన్నిధి, పేదల తిరుపతి శ్రీ శ్రీ కురుమూర్తి స్వామి దర్శనానికి ఈరోజు గౌరవ మంత్రి శ్రీ జూపల్లి కృష్ణారావు గారు, అదేవిధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యేలు, మన మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన అందరు ఎమ్మెల్యేలు కూడా రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా గౌరవ మంత్రి గారి దృష్టికి మేము తీసుకెళ్ళినప్పుడు కురుమూర్తి స్వామి టెంపుల్ దగ్గర టూరిజంకి సంబంధించి చాలా డెవలప్ చేయాల్సి ఉంటుందని చెప్తే మంత్రి గారు ఎంబడే స్పందించి ఖచ్చితంగా మనము ఈ టూరిజం స్టడీ టూర్ పెట్టుకున్నాం కదా, అక్కడికి వెళ్ళి టెంపుల్ విజిట్ చేసి తప్పకుండా అక్కడ ఏమేమి రిక్వైర్మెంట్స్ ఉన్నాయో అక్కడ కానీ, సరళసాగర్లో కూడా, సరళసాగర్ కూడా పురాతనమైన ప్రాజెక్టు, అక్కడ కూడా విజిట్ చేసి ఆడ మనం టూరిజం పరంగా ఏం చేయొచ్చు. అదేవిధంగా కోయిల్ సాగర్ మీకు అందరికీ తెలుసు, ఇప్పటికీ దాదాపు 70 సంవత్సరాలైంది ఆ ప్రాజెక్టు కట్టి, అది కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిన ప్రాజెక్టే కాబట్టి ఈరోజు ఆ ప్రాజెక్టు కూడా విజిట్ చేసి అక్కడ కూడా టూరిజం పరంగా ఏ విధంగా మనము డెవలప్ చేయొచ్చు అనే విషయాలన్నీ కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఈ మూడు ప్లేసెస్ కూడా విజిట్ చేద్దాము. విజిట్ చేసి అక్కడ కోయిల్ సాగర్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనం ఇక్కడ కురుమూర్తి టెంపుల్ కానీ, సరళసాగర్ టెంపుల్ కానీ, సరళసాగర్ ప్రాజెక్ట్ కానీ, అదేవిధంగా కోయిల్ సాగర్ దగ్గర ఈ మూడు ప్లేస్లలో టూరిజం పరంగా ఏ విధంగా డెవలప్ చేయొచ్చు అనే విషయాలన్నీ కూడా నేను ఒక రిప్రజెంటేషన్ కూడా ఆల్రెడీ మొత్తం ఒక మ్యాప్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం కోయిల్ సాగర్ దగ్గర మంత్రి గారు అన్ని విషయాలు మాట్లాడాలని చెప్పి మాట్లాడతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.
శాఖ ఉంది కాబట్టి కల్చరల్ కోసం కూడా, కళాకారుల కోసం కూడా ఇక్కడ ఏమేమి చేయగలుగుతామో అవన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు ఈ యొక్క మిత్రులు మధుసూదన్ రెడ్డి గారు ఇక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా చూసి చర్చించి అక్కడ కోయిల్ సాగర్ దగ్గర మధ్యాహ్నం ఇక్కడే ఏం చేస్తామనేది ఇక్కడే అనౌన్స్మెంట్ చేస్తాం. అక్కడ మాట్లాడతాం.
ఇక్కడ కోయిల్ సాగర్.
కోయిల్ సాగర్.